హాయ్, నేను మన తెలంగాణ స్టైల్లో పచ్చి పులుసు స్టార్ట్ చేసిన. ప్రతి ఒక్క రకం నేను పచ్చి పులుసు చూపిస్తా. నేను ఎట్లెట్లా చేస్తా అనేది ప్రతి ఒక్క పచ్చి పులుసు, అన్ని పచ్చి పులుసులు చూపిస్తా. ఈ సమ్మర్లో మొత్తము కవర్ చేస్తా ఏ ఏ పచ్చి పులుసు అని. ఈరోజు పచ్చి పులుసు చేద్దాం. పచ్చి పులుసు స్టార్ట్ చేసిన మన తెలంగాణ స్టైల్. స్టార్టింగ్ ఎట్లా చేస్తారో అట్లా చేసేస్తా. చింతపండు, జీలకర్ర ఆవాలు, కొత్తిమీర, ఎండు మిరపకాయలు, కొంచెం ఇత్తులు కూడా తీసుకున్నా. మనం పాతకాలంలో ఇత్తులు కూడా వాడుతుండే కదా, ఆ ఇత్తులు వేస్తే బాగా టేస్ట్ వస్తుంది కాబట్టి. ఇది కరివేపాకు, ఆనియన్. ఆనియన్ లేకపోతే పచ్చి పులుసు కాదు కదా, అందుకని ఆనియన్. మనం ఫస్ట్ ఒక బౌల్ తీసేసుకుంటున్నా. చింతపండు మాత్రము ఎక్కువ తీసుకోవద్దు. అసలు పచ్చి పులుసు అంటేనే చింతపండు, కానీ చింతపండు అస్సలు ఎక్కువ తీసుకోవద్దు. చూడండి నేను ఎంత తీసుకున్నానో క్వాంటిటీ ఒకసారి చూపిద్దాము. ఇది నేను తీసుకున్న చింతపండు సైజు. ఇది కొద్దిగా తీసుకున్నా. దీన్ని మనం రసం మంచిగా తీసుకుందాము. తీసుకున్న తర్వాత రసం మంచి ఇట్లా బాగా తీసేసుకోవాలి. చూడండి, ఇంకా వాటర్ వేసేసుకొని ఆనియన్ వేసేద్దాం. ఆనియన్ వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నా. ఇంట్లోనే వేసుకోవాలి మనం సాల్ట్ అనేది. కొంచెం వేసుకున్న సాల్ట్. కొంచెం ఆయిల్ అనేది హీట్ అయిపోతుంది. జీలకర్ర ఆవాలు వేసేస్తున్నా. తర్వాత ఎండుమిర్చి, మిరపకాయ ఇత్తులు, మిర్చి ఇత్తులు వేసేస్తున్నా. కొంచెం ఈ పోపు అనేది ఎంత వేడైతే అంత బాగా టేస్ట్ అవుతుంది, మస్తు టేస్ట్ ఉంటుంది. మనకు దాని టేస్ట్ అనేది అసలు వేరేలా ఉంటుంది. చూడండి, బాగా బాగానే మంచిగా మిర్చీలు అనేది కొంచెం కలర్ చేంజ్ కావాలి, కొద్దిసేపు ఉండని. అయింది కదా కలరు ఎండుమిర్చి. ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లి పేస్ట్, అల్లం వెల్లి పేస్ట్ వేస్తే కూడా టేస్ట్ బాగా అవుతుంది పచ్చి పులుసు. అంటే కరివేపాకు వేసేసుకుందాం. పేస్ట్ అనేది కొంచెం అదేమంటారు ఆయిల్లో కొద్దిసేపు ఉంచాలి, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కదా, దానికోసం అనేసి కొద్దిసేపు ఉంచిన తర్వాత పసుపు అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. పసుపుతోనే పచ్చి పులుసు పచ్చగా కనిపిస్తుంది అనమాట, అందుకని పచ్చి పులుసు అంటారు. అన్ని పచ్చి చేయాలి, పసుపు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ టేస్ట్ ఆ కలరు చాలా చాలా బాగుంటుంది.
ఇప్పుడు దీంట్లో మనము ఇది పోపు వేసేసుకుందాం. ఇది సౌండ్ రావాలి ఇట్లా. ఇట్లా అంటేనే మనకు ఆ టేస్ట్ అనేది ఇలా పచ్చి పులుసులో కలిసిపోతుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇష్టము కొంచెం వేసుకునే వాళ్ళు కొంచెం కారం పొడి వేసుకుంటారు, పచ్చిమిర్చి కూడా వేసుకుంటారు. అవి మనం ఇంకా సమ్మర్ మొత్తం రోజు వేసుకుందాము. రోజు ఒక పచ్చి పులుసు ఉంటుంది కదా. చూడండి, ఇది పచ్చి పులుసు. ఇప్పుడు ఇది ఉంటుంది కదా, కొత్తిమీర వేసేసుకుందాం. నేను కొంచెం కొత్తిమీర ఎక్కువనే వేసుకుంటా, ఎందుకంటే మనం ఇంకా దాన్ని ఎక్కువ తినాలి కదా, కొత్తిమీర అనేది చాలా మంచిది కాబట్టి కొద్దిగా ఎక్కువనే వేసేసుకుంటా. చూడండి, ఇది పచ్చి పులుసు బాగుందా? ఇది పచ్చి పులుసు చిక్కుడుకాయ కాంబినేషన్ పచ్చి పులుసు వేసిన. ఈ పచ్చి పులుసు వేసుకున్నప్పుడు దీని కాంబినేషన్ వంకాయ కర్రీ, చిక్కుడుకాయ, బీన్స్ కర్రీ, ఇవన్నీ కర్రీస్ చేసుకొని పచ్చి పులుసు చేసుకొని తినండి. సూపర్ సూపర్గా ఉంటుంది. నా ఫేవరెట్ కాంబినేషన్ అనమాట. చూడండి, తింటాను. అసలు పచ్చి పులుసు అంటే ఆకలి దంచేస్తుంది, ఫుల్ తినాలనిపిస్తుంది. ఇంకా పచ్చి పులుసు లేకపోతే చాలా బాగుంది. దీని ముందు మటన్, చికెన్ అన్నీ వేస్ట్. మన తెలంగాణ పచ్చి పులుసు చూడండి, ఇది అందరికీ తెలుసు, కానీ కాకపోతే సమ్మర్ వస్తుంది కదా, నేను రోజు ఒక వెరైటీ పచ్చి పులుసు చేసి పెడదాం అనేసి ఇంకా స్టార్ట్ చేసిన వీడియోస్ పచ్చి పులుసు వీడియోస్ చూడండి, చెయ్యండి.